బాగున్నారా? బాగా ఆడి చెమటలు అయితే వచ్చి ఉంటాయి, ఇంకా ఆడాలని ఉంది కదా. Sorry for disturbance. ఈరోజు నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మన Hyderabad Greater Vysya Youth Association, youth అంటేనే చాలా ఆనందంగా ఉంటుంది నాకు. దూసుకెళ్ళేటటువంటి యూత్ నేను ఎప్పుడూ కోరుకుంటాను. మహిళలైనా సరే మగవాళ్ళైనా సరే యూత్ ఉండాలి, ముందుకు రావాలి, ముందుండి నడిపించాలని కోరుకుంటాను. మరి ఈ ఆర్గనైజేషన్లో ఒక 150 ఫ్యామిలీస్ మెంబర్స్ ఉన్నారా? More than 500 members. Okay. So ఇంత మంచి యూత్తో కూడుకున్నటువంటి ఈ గ్రేటర్ యూత్ ఆర్గనైజేషన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ ప్రోగ్రామ్ మీ కార్యక్రమానికి రావడము, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. మరి ఈరోజు Bharat Gupta president, Abhilash Pulluri general secretary, M Bhanu Chander, మీ పక్కన అందరూ కూడా గుప్తా అని పెట్టుకోవాలి. ఇంటి పేరు పూర్తి పేరుతో పలకండి. ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా సంవత్సరం పొడుగునా మనం పడ్డ కష్టాలైనా మంచైనా పరిగెత్తి పరిగెత్తి అలసిపోయినా అవన్నిటికీ ఒక 9 రోజులు బతుకమ్మ అనేది తెలంగాణలో మరి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి పూలకు పూజ చేసేటటువంటి తెలంగాణ ఆచారము, తెలంగాణ సాంప్రదాయము, తెలంగాణ పండగ. ఈ కార్యక్రమంలో మనం అలసిపోయి ఈ 9 రోజులు బతుకమ్మను ఆడటమే కాకుండా మన అలసటని మర్చిపోయి, గడిచిన 350 రోజుల్ని మర్చిపోయి ఈ 9 రోజులు ఆనందంగా ఉండడానికి ఒక వేదిక, అలాగే మన సంస్కృతి సంస్కారం కూడా. మరి తెలంగాణనే కాకుండా యావత్ ప్రపంచంలో ఎన్నో విదేశాలలో కూడా ఈ బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వేదిక ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఒక లోటు కనబడింది, మహిళలు చాలామంది ఉన్నారు. ఇలాంటి అకేషన్స్ కాకుండా యూత్ మహిళా వింగ్ కూడా మీరు పెట్టుకోవాలని ఈ వేదిక ద్వారా, మా మహిళా మళ్ళు మా పక్కన ఉండడం కాదు, మాతో కలిసి పని చేయాలని మా కోరిక. మరి ఒక హైకోర్టు అడ్వకేట్ ఉన్నటువంటి మీ ఆర్గనైజేషన్, మీరు చూడండి, నా పక్కన ఒక ఎంటర్ప్రీనర్, నా పక్కన ఒక అవసరమైతే కేసులు పెట్టి లోపల దొబ్బేటటువంటి ఒక అడ్వకేటు, ఇంత మంచి ఆర్గనైజేషన్లో మెంబర్స్గా ఉన్నటువంటి మీరే కాకుండా మీతో పాటు మా వనితలు కూడా ఉండాలనేది నా కోరిక. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా, ఈరోజు మీరు ఇంతమంది ఇన్ని కార్యక్రమాలు చేసినా కూడా మా వనితలు లేనిదే మీ కార్యక్రమానికి ఎక్కడ కూడా అందం రాదు. కాబట్టి రేపు తీసుకునే ఏ కార్యక్రమం, ఇది ఎందుకు చెప్తున్నానంటే it's be serious. ఏదైనా ఈరోజు మన కార్పొరేషన్ ఇచ్చింది ప్రభుత్వము, ఆ కార్పొరేషన్లో మీ వంతు తోడ్పాటు నాకు అవసరం ఉంది. మనం తెలంగాణకి సేవలు అందించడం కోసం యువజనం, యువత మీరందరూ ముందుకొస్తే మీ తెలివితేటలు, మీకున్నటువంటి టాలెంట్ని వాడుకొని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్థిక సహాయాన్నే కాకుండా మనం ఎంతోమంది వైశ్యుల చేత ఎన్నో చేయగలిగినటువంటి గొప్ప గుణం ఉన్నటువంటి మనము ముందుకు మనం ఆర్గనైజేషన్ తీసుకొని పోదాం. మీరందరూ కూడా నాకు మన కార్పొరేషన్కి సహకరించాలి. మీరు అవసరమైన చోట సలహాలు సూచనలే కాదు, మాకు అవసరం ఉన్న చోట వెబ్సైట్లో కూడా మీ యూత్ పనిచేయాలి. యాప్ కూడా ఓపెన్ చేయబోతున్నాము, వైశ్య కార్పొరేషన్ యాప్ని, అలాగే వెబ్సైట్ని, ఒక టోల్ ఫ్రీ నంబర్ని కూడా తీసుకురాబోతున్నాము. బహుశా వీలైతే విజయదశమి రోజే అది ఇనాగరేషన్ చేయాలని కూడా అనుకున్నాము. మీ అందరి సహకారం, చదువుకున్నటువంటి మేధావులు, విద్యావంతులు ఎంతో మంది ఉన్నారు కాబట్టి మన ఆర్యవైశ్యుల సహాయం స్వచ్ఛందంగా వచ్చి మన కార్పొరేషన్కి సహాయపడదాము. మనం మన సొంతంగా సంపాదించుకున్న డబ్బుల్నే ఇప్పటి వరకు దానాలకి, ధర్మాలకి, మంచి కార్యక్రమాలకు వాడుకున్నాము. ఈరోజు హక్కుతో కూడుకున్నటువంటి కార్పొరేషన్ మనకి ఈరోజు ప్రభుత్వ పరంగా వచ్చింది కాబట్టి ఆ హక్కుని నలుమూలలా 119 నియోజకవర్గాలకు సమాన స్థాయిలో మన పేదలని నిర్మూలించేదానికి విద్య కోసం, వైద్యం కోసం, ఉపాధి కోసం మీ అందరి తోడ్పాటు అవసరము. నాకు కార్పొరేషన్కు ఉంది కాబట్టి మీ అందరి సహకారము ఈ వేదిక ద్వారా నేను అడుగుతున్నాను. తప్పకుండా ఈ హైదరాబాద్ యూత్ ఆర్గనైజేషన్ మాతో కలిసి అడుగులు వేయాలి, నడవాలి, మీ సహాయాన్ని మాకు అందజేయాలి. మనమందరం కలిసి ఒక్కొక్క అడుగు వేస్తే, ఆ రోజు గాంధీ మహాత్ముడు ఒక్కడుగు ముందుకేస్తే వేల మంది స్వతంత్ర పోరాటంలో ముందుకొచ్చారు. ఈరోజు కార్పొరేషన్తో ఒక్కడుగు ముందుకేస్తే యువతంతా మన వెనకాల నడవాలనేదే నా కోరిక. తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులకు అందరికీ కూడా పేదలకి ఏమాత్రం ప్రభుత్వ సహాయం, ఆర్థిక నిధులు సరిపోకున్నా కూడా మనమందరం కలిసి ఆ నిధుల్ని పూర్తి స్థాయిలో సక్రమంగా నిర్వహించుకొని అందరికీ సహాయం అందించేటట్టుగా మనమందరం కలిసికట్టుగా ఒక స్వచ్ఛంద సంస్థను ఏ విధంగా అయితే నడిపిస్తామో అలాగే కార్పొరేషన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని. ఎందుకంటే ఇది నేను అన్ని వేదికల మీద చెప్పట్లేదు, ఇక్కడ మన యువజన సంఘం ఉంది కాబట్టి, యూత్ అన్ని విధాలా టాలెంటెడ్ కాబట్టి మిమ్మల్ని ఉద్దేశించి ఈ సలహా సూచన మీకు ఇస్తున్నాను. మీ సహాయం నేను కోరుతున్నాను. తప్పకుండా రాష్ట్రం మొత్తం మన ఆర్యవైశ్యుల డేటా కూడా అవసరం ఉన్నది.
మన ఆర్యవైశ్యులు ఎంత ఉన్నాము, ఎంతమంది మనం పేదరికంలో ఉన్నాము, బీపీఎల్లో ఉన్నాము, ఇవన్నీ కూడా వెబ్సైట్లో పొందుపరచడానికి మీ అందరి సహకారం అవసరం ఉన్నది. తెలంగాణలో మన స్ట్రెంత్ ఎంత, మన పాపులేషన్ ఎంత అనేది, బీపీఎల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది అనేది మేము ఇదంతా మీ సహకారం, మీ అందరి సహకారం తీసుకొని చేయాలనుకుంటున్నాం. కాబట్టి మీరందరూ మాకు సహకరిస్తారు. ఇంత మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి, అసలు నిజం చెప్పాలంటే ఈ కార్యక్రమానికి వారం రోజుల నుంచి ఓ 20 సార్లు ఇన్విటేషన్ వచ్చి ఉంటుంది నాకు. నిజంగా ఎవరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, ఎవరు ఎక్కడి నుంచి పిలుస్తున్నారు, మొత్తానికి ఇదో ఈ కార్యక్రమానికి ఎంతమంది పిలుస్తున్నారని నేను ఆశ్చర్యపోయాను కూడా. ఎనీహౌ చాలా బాగా నిర్వహించుకున్నటువంటి, బయట వాళ్ళకి ఎవరికి కూడా అవకాశం లేదు. మీ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఈరోజు పార్టిసిపేషన్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మన ట్రెడిషన్ని కూడా కాపాడుకుందాం. మన ఆడపిల్లల్ని కూడా మరి మంచి విద్యా బుద్ధులతో పాటు సంస్కృతి సంస్కారాన్ని కూడా నేర్పిద్దాం. బయట జరుగుతున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో అన్యాయాన్ని, అక్రమాలని వారికి ధైర్యాన్ని ఇచ్చి అలాంటి సమస్యలు రానియకుండా మన బిడ్డలకి, మన ఆడబిడ్డల్ని మనం అందరం కూడా అన్ని విధాలా నేర్పించి సమాజ సేవకు ఉపయోగపడేటట్టుగా మనందరం ఉందామని కోరుకుంటూ, యూత్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి సహకరించిన వెనకాల ముందు బ్యాక్ వెనకాల తెర వెనుక ఉండి తెర ముందు ఉండి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ మరోసారి ధన్యవాదాలు.